Hello friends, welcome to the Telugu Kitchen. ఈరోజు మన వీడియోలో వరలక్ష్మి వ్రతం పూజతో ఫస్ట్ టైం నేను వ్లాగ్ చేస్తున్నానండి. ఇది నా ఫస్ట్ వ్లాగ్ అండి. ఏవైనా తప్పులుంటే క్షమించండి. అలాగే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వరలక్ష్మి వ్రతం పూజని ఎలా చేసుకున్నాను, ఏ టైంలో ఏ పనుల్ని ఎలా కంప్లీట్ చేసుకున్నానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం డెకరేషన్ కోసం కావాల్సిన ఐటమ్స్ అన్నీ వారం రోజుల ముందే తెప్పించుకున్నాను. తరువాత ఎన్ని రకాల నైవేద్యాలు చేసుకుంటున్నానో దానికి కావాల్సిన రేషన్ అంతా తెప్పించుకున్నాను. అలాగే పూజా సామాగ్రి మొత్తం తెప్పించుకున్నాను. వరలక్ష్మి వ్రతాన్ని మన ఆడవాళ్ళందరం చాలా ఇష్టంగా చేసుకుంటాం కదా. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం చేసుకోవడం వల్ల సిరి సంపదలు సౌభాగ్యాలు కూడా కలుగుతాయండి. నెక్స్ట్ మన వీడియోలో వరలక్ష్మి వ్రతం కోసం నేను ముందు రోజే ఎలాంటి పనులు చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. వరలక్ష్మి వ్రతం ముందు రోజు రాత్రి స్నానం చేసేసి వ్రతానికి అవసరమైన కొన్ని పనులను చేసుకుంటున్నాను. ఫస్ట్ డే ఈవినింగ్ ఇల్లంతా ఒత్తుకున్నాము. కానీ ఇక్కడ ఈ ప్లేస్లో అమ్మవారిని పెడతాను, అందుకనే మళ్ళీ ఒకసారి తుడుచుకొని ఒత్తుకుంటున్నాను. ఇలా ముందు రోజే కొన్ని పనులు చేసుకున్నామంటే నెక్స్ట్ డే వ్రతాన్ని మనం తొందరగా చేసుకోవచ్చు. లేదంటే వ్రతం రోజే అన్ని పనులు చేసుకున్నామంటే వ్రతం అయ్యేసరికి చాలా టైం పడుతుందండి. అందుకనే ఇలా ముందు రోజు కొన్ని పనులు చేసుకుంటున్నాను. ఇల్లు ఒత్తుకున్న తరువాత ద్వారానికి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. ముందు రోజు ద్వారానికి ఇలా పసుపు రాసుకుంటున్నాం కాబట్టి ఈ పసుపులో కొంచెం పెరుగు వేసుకొని ఇలా రాసుకుంటే అది అది మంచిదంట. ఒట్టి పసుపే రాసుకున్నాం అనుకోండి ముందు రోజు, అది పాచిపోయినట్లంట. అలా ఒట్టి పసుపు రాసుకొని ముగ్గులు పెట్టుకున్నామంటే ఆ ముగ్గులు అనేవి రేపటికి పనికిరావని మా అత్తగారు చెప్పారండి. ఇలా ద్వారాలకి పసుపంతా రాసుకున్న తర్వాత కొన్ని ముగ్గులు పెట్టుకున్నానండి. నాకు పెద్దగా ముగ్గులు ఏమీ రావండి, ఏదో నాకు వచ్చినంతలో కొన్ని ముగ్గులు పెట్టుకున్నాను. ఇలా ముందు రోజే పసుపు రాసుకుని అన్ని ద్వారాలకి ఈ విధంగా ముగ్గులు పెట్టుకున్నాను. చూడండి, ఇలా వచ్చాయి నా ముగ్గులు. నెక్స్ట్ స్టవ్ని కూడా నైటే క్లీన్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం స్నానం చేసుకున్నాం కాబట్టి వ్రతంకి సంబంధించిన పనులన్నీ ముందు రోజు చేసుకోవచ్చండి. వ్రతంకి సంబంధించి పనులన్నీ ముందు రోజు చేసుకోవచ్చు అంటున్నాను కదా, అలా అని వంటలేమీ చేసుకోకూడదు. అమ్మవారికి పెట్టుకోవాల్సిన నైవేద్యాలన్నీ నైట్ పన్నెండు తర్వాత అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. దీనిపైన ఇప్పుడు చిన్న చిన్న ముగ్గులు కూడా పెట్టేసుకుంటున్నాను. ఈ ముగ్గులు అనేవి నేను ప్రతిరోజు పెట్టను. ఇలా పూజలు వ్రతాలు అయ్యేటప్పుడు మాత్రం ముగ్గులు పెట్టుకుంటాను. ఇలా ముగ్గులు పెట్టుకున్న తరువాత వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి పెట్టే నైవేద్యాల కోసం గారెలు, బూరెలు చేసుకుంటాం కదా, అలాంటి వాటికి ఇప్పుడే పప్పుల్ని నానబెట్టుకుంటున్నాను.
తరువాత అమ్మవారిని పెట్టడానికి ఈ విధంగా డెకరేట్ చేసుకుంటున్నాను. ఈ షీట్ని నేను మార్కెట్లో కొనుక్కున్నాను. ఈ అరిటాకుల షీట్ని సెవెన్ హండ్రెడ్కి కొనుక్కున్నాను. మేము రెంట్ హౌస్లో ఉంటున్నామండి. ఈ గోడకి ఏమైనా మేకులు ఏమైనా కొడితే ఓనర్తో ప్రాబ్లం అవుతుందేమోనని ఈ విధంగా డబుల్ ప్లాస్టర్తో ఈ షీట్ని అంటించుకుంటున్నాను. ఈ షీట్ని నేను ఫస్ట్ టైం ఇలా యూస్ చేశానండి. ఇలా అంటించుకుని చూసుకున్న తర్వాత నేనే ఒకసారి షాక్ అయ్యాను. ఎందుకంటే సేమ్ అరిటాకులతో బ్యాక్గ్రౌండ్ అంతా డెకరేట్ చేసినట్లు అనిపిస్తుంది కదా, అందుకనే చాలా బాగా అనిపించింది. వరలక్ష్మి అమ్మవారిని పెట్టుకోవడానికి ఇలాంటి స్టాండ్ని ఒకదాన్ని తీసుకున్నాను. ఈ స్టాండ్ మేము మొక్కల కోసమని తయారు చేసుకున్నామండి. కానీ అమ్మవారిని ఎలా పెట్టుకోవాలా అని ఆలోచిస్తున్నప్పుడు ఈ స్టాండ్ పెట్టుకోవాలని ఐడియా వచ్చింది. అందుకనే దీన్ని తీసుకొచ్చేసాను. ఇప్పుడు ఈ స్టాండ్ని ఇలా బ్లౌజ్ పీసెస్తో ఈ విధంగా కవర్ చేస్తున్నాను. రెడ్ కలర్లో ఉన్న రెండు బ్లౌజ్ పీసెస్తో ఈ స్టాండ్ని ఈ విధంగా కవర్ చేసుకున్నాను. ఇలా కవర్ చేసుకున్న తరువాత ఇప్పుడు దీనిపైన ఎత్తడి ప్లేట్ పెట్టుకుంటున్నాను. ఈ ప్లేట్లో కొంచెం బియ్యం కూడా వేసుకుంటున్నాను. ఇలా ప్లేట్లో బియ్యం వేసుకొని రాగి బింది పెట్టుకుంటున్నాను. ఇలా బియ్యం వేసుకొని బింది పెట్టుకోవటం వల్ల ఆ బిందె అనేది ఎటు సైడు కదలకుండా ఉంటుంది. బిందెలో కూడా సగం వరకు బియ్యం వేసుకుంటున్నాను. తరువాత అమ్మవారి అలంకరణ కోసం శారీతో డ్రాపింగ్ చేస్తానండి. ఈ శారీ డ్రాపింగ్ అనేది మీకు కావాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, నేను ఆల్రెడీ చేసి పెట్టాను. అమ్మవారిని బాగా అలంకరించుకొని వ్రతం చేసుకోవాలని అందరూ అనుకుంటారు కదా, కానీ చాలామందికి అవ్వదు. అందుకనే అలాంటి వాళ్ళందరూ ఇలా ముందు రోజే ఇలా అన్నీ తయారు చేసుకుని ఉంచుకుంటే నెక్స్ట్ డే వ్రతం అనేది చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. శారీని ఇలా మడత పెట్టుకొని తరువాత అమ్మవారికి ఈ శారీని కట్టుకోవాలి. చూడండి, ఇక్కడ అమ్మవారికి శారీని ఈ విధంగా కడుతున్నాను. అమ్మవారి అలంకరణ కోసం ఒక ముంతని తీసుకొని ఈ విధంగా ఒక స్టిక్ని కూడా ముందుకి కట్టుకున్నాను. ఇప్పుడు శారీని ఈ విధంగా తాడుతో చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా కట్టుకుంటున్నాను. బిందెకి సగంగా వచ్చినంత వరకు శారీని ఇలా తాడుతో కట్టుకున్న తర్వాత ఒక్కొక్క కుచ్చిని ఈ విధంగా సెట్ చేస్తూ జరుపుతూ ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా అమ్మవారికి శారీ కట్టుకున్న తరువాత వడ్డానం పెట్టుకున్నాను. అలాగే కొబ్బరికాయ పెట్టుకొని అమ్మవారి ప్రతిమను కూడా కొబ్బరికాయకి ఈ విధంగా రబ్బర్తో సెట్ చేసుకున్నాను. తరువాత అమ్మవారి మెడలో వేయడానికి వన్ గ్రామ్ గోల్డ్ హారాల సెట్ని తీసుకున్నానండి. ఈ హారాలు మూడు వచ్చాయి. ఇలా రెండు హారాలతో అమ్మవారి మెడని అలంకరించాను. తరువాత అమ్మవారికి కొన్ని పువ్వులతో కూడా ఈ విధంగా అలంకరించాను. తరువాత అమ్మవారి పూజ కోసమని వెండి సామాన్లన్నింటినీ మా అత్తగారు నీట్గా క్లీన్ చేసేసి బొట్లు కూడా పెట్టేసి నాకు ఇచ్చేశారు.
ఇదిగోండి, నా దగ్గరున్న వెండి కలెక్షన్ని చూపిస్తున్నాను. చిన్న గంట ఒకటి, ఇలా చిన్న చిన్న గిన్నెలు, చిన్న దివ్వకుద్దెలు. ఈ ముంత మొన్ననే తీసేసుకున్నాను కలసం కోసం బాగుంటుందని. ఈ గిన్నె మా పెళ్ళికి గిఫ్ట్గా వచ్చిందండి. ఒక హారతి ప్లేటు. ఈ ప్లేటు మా అత్తగారు మా ఆయన కోసం చేయించారు. ఇందులో భోంచేస్తే మంచిదని చేయించారు. కానీ ఇందులో బంగారం పువ్వు ఉంటేనే ఇందులో భోంచేయాలంట. అప్పుడు మా అత్తగారికి తెలియలేదు, అందుకనే బంగారం పువ్వు కూడా వేయించలేదు. అందుకని అప్పటి నుంచి ఈ ప్లేట్ యూజ్ చేయలేదు. పూజల కోసం నేను ఈ ప్లేట్ని యూజ్ చేసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం పూజ కోసం మాకు కలసం ఉందండి. కలసం పెట్టుకోవడానికి ఇలా సిల్వర్ ప్లేట్ని తీసుకొని పసుపు రాసుకొని బొట్లు పెట్టుకుంటున్నాను. ఇలా బొట్లు పెట్టుకున్నా పర్వాలేదు, లేకపోతే దీనిపైన బ్లౌజ్ పీస్నైనా కవర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బొట్లు పెట్టుకుంటున్నాను. ఇలా బొట్లు పెట్టుకుంటే అందంగా కనిపిస్తుందని బొట్లు పెట్టుకుంటున్నాను. ఇలా పసుపు రాసుకొని బొట్లు పెట్టుకున్న తరువాత చూడండి, ఒక లోటస్ షేప్లో ఉన్న సిల్వర్ ప్లేట్ని తీసుకున్నాను. ఈ ప్లేటుకు కూడా పసుపు రాసుకొని బొట్లు పెట్టుకున్నాను. ఈ ప్లేట్లో కొంచెం బియ్యం వేసుకొని దీనిపైన కలసం కోసం ముంత పెట్టుకుంటున్నాను. ఇలా ముంత పెట్టుకున్న తర్వాత ఈ ముంతలో కొంచెం వాటర్ వేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక పువ్వు వేసుకుంటున్నాను. కలసం ఉన్న వాళ్ళందరూ తప్పనిసరిగా ఇలా పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక పువ్వు వేసుకోవాలంట. తరువాత కలసం కోసం కొబ్బరికాయని తీసుకొని నీట్గా కడుక్కోవాలి. ఈ కొబ్బరికాయ మొత్తం ఈ విధంగా పసుపు రాసుకుంటున్నాను. కొబ్బరికాయ మొత్తం మచ్చ లేకుండా ఈ విధంగా పసుపు అంతా పట్టించుకోవాలి. తరువాత కలసం కోసం బ్లౌజ్ పీస్ని ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. కలసం కోసం పెట్టిన ముంత సైజు చిన్నదిగా ఉందండి, కొబ్బరికాయ సైజు అయితే పెద్దదిగా ఉంది. అందుకనే ఈ విధంగా సెట్ చేస్తున్నాను. పోనీ కొబ్బరికాయ మార్చేద్దామంటే అన్ని కొబ్బరికాయ సైజులు ఒకేలాంటివి తెచ్చేశారు. పోనీ బయటికి వెళ్ళి కొబ్బరికాయ తెచ్చుకుందామంటే ఈ రాత్రప్పుడు ఎవరు షాపులు తీయరు. అందుకనే ఉన్నదాంతో ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. తరువాత కలసంకి ఈ విధంగా బొట్టు కూడా పెట్టుకున్నాను. ఈ కలశానికి నా దగ్గర ఉన్న ఒక హారాన్ని వేస్తున్నాను. నా దగ్గరున్న ఇంకో హారాన్ని ఈ కలశానికి వేసుకుంటున్నాను. ఈ హారం అనేది ఈ కలశానికి సరిగ్గా సెట్ అవ్వట్లేదండి, అందుకనే ఈ విధంగా అడ్జస్ట్ చేస్తూ వేసుకుంటున్నాను. ఇలా కలసం కూడా అలంకరించుకున్నాను. తరువాత ఇలా పువ్వులతో డెకరేట్ చేసుకుంటున్నాను. ఇలా చామంతి, గులాబీ పువ్వులతో అలంకరించుకున్నాను. తరువాత అమ్మవారి మెడలో వేయడానికని బంతిపూలతో ఇలా పెద్ద మాలని తయారు చేస్తున్నానండి.
ఈ పువ్వుల దండ అందంగా రావడం కోసమని మధ్య మధ్యలో కొన్ని చామంతి పువ్వులను కూడా పెట్టుకున్నాను. ఇలా పెద్ద మాలని తయారు చేసుకున్న తరువాత శ్రీకాకుళంలో పువ్వుల కాస్ట్ చాలా ఎక్కువగా ఉందండి. అయినా అమ్మవారిని అందంగా అలంకరిద్దామని పువ్వుల్ని కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. అమ్మవారి మెడలో వేయడం కోసమని పెద్ద మాలని తయారు చేసుకున్నాను. తరువాత అందరి ఇంటి దగ్గర సన్ని ఉంటుంది కదా, సన్ని అంటే గౌరీదేవి కదా, అందుకనే ఈవిడ్ని కూడా ఈ విధంగా అలంకరిస్తున్నాను. సన్ని అనేది గౌరీదేవి కదా అండి. ఈ సన్ని అనేది ఎప్పుడూ మా ఇంట్లో దేవుడి మూలనే ఉంటుంది. ఈ సన్నిని ఈ విధంగా పసుపు రాసి బొట్లు పెట్టుకొని అలంకరించుకున్నాను. తరువాత ఈ చుట్టుపక్కల అంతా ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత అమ్మవారికి చుట్టుపక్కల కూడా ఈ విధంగా డెకరేట్ చేస్తున్నాను. నాకు వచ్చిన ఏదో చిన్న చిన్న ఐడియాస్తో ఈ విధంగా డెకరేట్ చేసుకుంటున్నాను. అమ్మవారి పక్కనే చూడండి, చిన్న చిన్న డబ్బాలో బియ్యం వేసి ఒక మామిడి కొమ్మను పెట్టి దానికి పూలతో ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను. తరువాత ద్వారాలకి మామిడి కొమ్మలు పెడదామని పూలతో ఈ విధంగా కొత్తగా డెకరేట్ చేశాను. వరలక్ష్మి వ్రతం పూజ కోసం ఈ విధంగా అలంకరించుకున్నాను. గౌరీదేవి సన్నిని కలసం ముందు ఫస్ట్ పెట్టుకున్నాను కదా, అక్కడ ఉంటే కలసం పూజ చేయడం కుదరదని ఆ సన్నిని అటు సైడ్ దేవుడి దగ్గర మార్చేశాను. అమ్మవారి అలంకరణ అంతా అయ్యేసరికి టైం రెండు అయ్యిందండి. తరువాత రెండు గంటలైనా పడుకొని నాలుగు లెగుద్దామని పడుకున్నాను. పడుకొని లెగిసేసరికి ఐదు అయింది. వేరంగా లెగుద్దాం అనుకున్నాను కానీ లేట్గా పడుకున్నాను కదా, అందుకనే లేవలేకపోయాను. లెగిసిన వెంటనే స్నానం చేసుకొని ఇల్లంతా ఒకసారి ఈ విధంగా శుభ్రం చేసుకుంటున్నాను. మన ఆడవాళ్ళం ఏ పూజలు చేసినా శారీ కట్టుకొని చేయాలంట, అందుకనే ఇలా ఉదయాన్నే శారీ కట్టుకొని అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ చేసి పెట్టాలనుకుంటున్నాను. ఇంతలో మా చిన్నబ్బాయి నిద్రలేచి ఏడుస్తున్నాడు. వాడు ఏడవడం ఆపేసిన తర్వాత మళ్ళీ వచ్చి ఇల్లంతా శుభ్రం చేసుకుంటున్నాను. ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తరువాత నైట్ నానబెట్టుకున్న పప్పులన్నీ చక్కగా నానిపోయాయి. వీటిని ఇప్పుడు గ్రైండ్ చేసుకుంటాను. ఆల్రెడీ పులిహోరకి రైస్ కూడా పెట్టేసుకున్నాను. పులిహోర కోసం రైస్ పెట్టుకున్నాం కదా, ఈ రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు ఈ కుక్కర్ని సైడ్కి పెట్టేసి పరమాన్నం చేసుకుంటున్నాను. పరమాన్నంలో కొంచెం వాటర్ వేసుకొని ఫస్ట్ ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత అప్పుడు ఇందులో పాలు వేసుకోవాలి. ఇక్కడ పరమాన్నం కూడా రెడీ అయిపోయిందండి. అలాగే కుక్కర్ విజిల్ కూడా వదిలేసింది. ఇగోండి పులిహోర రైస్ కూడా రెడీ అయిపోయింది. దీనికి తర్వాత పోపు పెట్టుకోవాలి. నెక్స్ట్ గారెలు కూడా వేసుకుంటున్నామండి. మా అత్తగారు వచ్చారు, సాయం చేస్తున్నారు. అమ్మవారి కోసం అమ్మవారికి ఇష్టమైన ఐదు రకాల నైవేద్యాలని చేసుకున్నాను. అమ్మవారికి ఇష్టమైన ఐదు రకాల నైవేద్యాలని రెడీ చేసుకున్నాము. నెక్స్ట్ నేను పూజ కోసం ఇలా రెడీ అయ్యాను. వ్రతానికి అవసరమైన తోరములని నైట్ తయారు చేసుకోవడం మర్చిపోయాను. ఇప్పుడు వీటిని తయారు చేసుకుంటున్నాను.
అమ్మవారి కోసం కాసుని తీసుకున్నానండి. ఈ కాసుని తొమ్మిది పోగులు ఉన్న పసుపు తాడులో పెట్టి కలసానికి ఇలా కట్టుకుంటున్నాను. ఇప్పుడు పూజని స్టార్ట్ చేసుకుంటానండి. మా పూజని స్టార్ట్ చేసే ముందు మా అలంకరణ అంతా ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. ఏదో నాకు వచ్చినంతలో అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకున్నాను. తరువాత పూజని నేను స్టార్ట్ చేసుకుంటున్నానండి. పూజ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ దీపాలు వెలిగించుకోవాలి. దీపాలని ఎప్పుడు అగరబత్తులతో వెలిగించుకోవాలి. చాలామంది అగ్గిపుల్లలతో వెలిగించేస్తారు, అలా వెలిగించకూడదు. ఎప్పుడు దీపాలని అగరబత్తులతోనే వెలిగించుకోవాలి. రెండు అగరబత్తుల్ని తీసుకున్నాను. ఈ అగరబత్తుల్ని ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ డిప్ చేసుకొని వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకోవడం వల్ల కొంచెం ఎక్కువ టైము అగరబత్తులు వెలుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ అగరబత్తులతో దీపాలని వెలిగించుకుంటున్నాను. ఇలా దీపాలు వెలిగించుకున్న తర్వాత ఫస్ట్ గణపతి పూజ చేసుకుంటున్నాను. మనం ఏ పూజలు స్టార్ట్ చేసినా ఫస్ట్ గణపతి పూజే చేయాలి. ఇలా గణపతి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి పూజని స్టార్ట్ చేసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు ధ్యానం అని ఉంటుంది. అది చదివేటప్పుడు దానికి సంబంధించి ఏముంటుందో అది చేసుకుంటున్నాను. అలాగే ఆవాహనం అని కూడా ఉంటుంది, దానికి సంబంధించి ఏముంటుందో అది చేసుకోవాలి. అలాగే పుష్పం పూజ, అక్షతల పూజ, గంధం పూజ, ఆభరణం పూజ, వస్త్రం పూజ ఇలా చాలా ఉంటాయండి. ఏది చదివేటప్పుడు దానికి సంబంధించి అలాంటివి చేసుకోవాలి. ఇవన్నీ అయిపోయాక అష్టోత్తర శతనామావళి కూడా చదువుకుంటున్నాను. అష్టోత్తర శతనామావళి అయిపోయిన తర్వాత ప్రదక్షిణ నమస్కారం చేయాలి. ప్రదక్షిణ నమస్కారం అయిపోయిన తర్వాత కథంతా చదువుకొని మంగళహారతి కూడా ఇచ్చేశాను. పూజంతా అయ్యేసరికి పదకొండున్నర అయ్యింది. తరువాత వాయనం ఇవ్వడానికని ఐదుగురు ముత్తైదువుల్ని పిలిచాను. వాళ్ళు కూడా వచ్చేశారు. ఐదుగురిని పిలిచాను కానీ ముగ్గురే వచ్చారు. మిగతా ఇద్దరు తర్వాత వస్తానన్నారు. ఇప్పుడు ఈ ముగ్గురికి ఇచ్చేద్దామని ఇలా స్టార్ట్ చేసుకున్నాను. నేను ఎన్నిసార్లు పూజ చేసినా ఎలా ఉండాలి, ఏం చేయాలనేది మర్చిపోతూనే ఉంటానండి. అందుకనే నాకు వాళ్ళు అలా సర్దుతున్నారు, ఇలా చేయాలి అలా చేయాలని కూడా చెప్తున్నారు. ఈ ముగ్గురు ముత్తైదువులకి ఫస్ట్ వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి తరువాత వాళ్ళకి ఇలా బొట్లు పెడుతున్నాను. ఈ ముగ్గురు ముత్తైదువులకి పసుపు గంధం బొట్లు పెట్టి వాయనం కూడా ఇచ్చేసాను. ఇలా వాయనం ఇచ్చుకున్న తర్వాత వాళ్ళ కాళ్ళ దగ్గర ఇలా నీళ్ళతో ఇలా దారలా చేసి వాళ్ళ కాళ్ళకి దండం పెట్టుకోవాలి. ఇలా వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకుంటున్నాను. ఈ ముగ్గురు ముత్తైదువులు నన్ను బాగా ఆశీర్వదించి అమ్మవారికి దండం పెట్టుకుని వెళ్ళిపోయారు.
ఈ ముగ్గురు ముత్తైదువులు వాయనం తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక ఆవిడ వచ్చారు. ఈవిడ మా ఆడపడుచండి. వాళ్ళ ఇంటి దగ్గర వ్రతం చేసుకుని వచ్చేసరికి టైం పట్టింది, అందుకనే ఈవిడ లేట్గా వచ్చారు. వదినకు కూడా పసుపు గంధం రాసి బొట్లు పెట్టి వాయనం ఇచ్చాను. ఇక్కడ నేను ఏంటి మాట్లాడుతున్నానంటే బొట్టు ఏ చేతితో పెట్టుకోవాలి, ఎలా పెట్టాలి అనేది నాకు చెప్తున్నారు. చెప్పాను కదండి, ఎన్నిసార్లు పూజ చేసినా ఏది ఏ టైంలో చేయాలో నాకు అసలు గుర్తుండట్లేదు. అందుకనే వీళ్ళు నాకు చెప్తున్నారు. ఇలా నన్ను ఆట కూడా పట్టిస్తున్నారు. ఇలా వరలక్ష్మి వ్రతాన్ని నేను మా ఇంట్లో చాలా సంతోషంగా జరుపుకున్నానండి. నెక్స్ట్ ఇయర్ కూడా వరలక్ష్మీదేవి వ్రతాన్ని మనందరం చాలా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. బాయ్ అండి.